పులివెందుల పులివెందుల కదిరి రోడ్లో ఉన్న wine shop, government wine wine షాప్లో ఒక దొంగతనం జరిగింది. అది నాలుగు లక్షల ఇరవై ఆరు వేల రూపాయలు దొంగతనం పోయిందని చెప్పి సంబంధితమైనటువంటి అధికారులు మనకు కంప్లైంట్ ఇచ్చారు. ఆ కేసు కూడా నమోదు చేసుకున్నాము. ఆ కేసు నమోదు చేసుకున్న తర్వాత ఆ కేసు దర్యాప్తును ఒక పార్టీని స్పెషల్ టీంను ఫామ్ చేశాము. ఆ టీంలో ముఖ్యంగా మన పులివెందుల టౌన్ చెందినటువంటి సిఐ జీవన్ గంగానాథ్, నారాయణ ఎస్ఐ గారు అండ్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ హజ్వలి గారు వాళ్ళ బృందం చేత, క్రైమ్ పార్టీ చేత కేసు దర్యాప్తు చేసి ఛేదించడం జరిగింది. ఈరోజు ఆ కేసులో సంబంధించబడినటువంటి పొన్నవోలు సురేష్ కుమార్ అనే వ్యక్తి, అతనితో పాటు అతని ఫ్రెండ్ అయినటువంటి అలెగ్జాండర్ ఇద్దరు కలిసి నేరం చేశారని రుజువైంది. అందులో భాగంగా పొన్నవోలు సురేష్ కుమార్ను అరెస్ట్ చేసి రెండు లక్షల రూపాయల నగదును స్వాధీనం చేసుకోవడం జరిగింది. కేసులో సంబంధించిన డబ్బు. మిగతా ఇంకొక ముద్దాయి అలెగ్జాండర్ పరారీలో ఉన్నారు కాబట్టి మిగతా అమౌంట్ కూడా రికవర్ చేయడం జరుగుతుంది. ఈ కేసు ఛేదించినటువంటి మా సిఐ గారికి, ఎస్ఐలకందరికీ మా జిల్లా ఎస్పి హర్షవర్ధన్ రాజు సార్ గారు ఐపీఎస్ అభినందించారు. ఈ కేసు దర్యాప్తు పూర్తిగా సార్ యొక్క ఆధ్వర్యంలోనే ఛేదించడం జరిగింది. ఈ కేసు యొక్క ఇన్వెస్టిగేషను ఎప్పటికెప్పుడు మా జిల్లా ఎస్పీ అయినటువంటి హర్షవర్ధన్ రాజు సార్కి చెప్పడం జరుగుతూ ఉంది.